వన్డే క్రికెట్లో 350కి పైగా స్కోర్ చేస్తే ఇక మ్యాచ్ మనదే అనే అభిప్రాయం ఉండేది. T20 format వచ్చిన తర్వాత బ్యాటర్లు హిట్టింగ్ మోడ్లోనే ఆడేస్తున్నారు. ఇక మంచు ప్రభావం ఉంటే వారికి ఇంకా అడ్వాంటేజ్. అదే సమయంలో బౌలింగ్ టీంకు కష్టాలే. రాయ్పూర్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో మాత్రం టీమిండియా ఓటమి పాలైంది. అంత భారీ స్కోర్ చేసినా సఫారీ బ్యాటర్లు ఆడుతూ పాడుతూ మ్యాచ్ని ఫినిష్ చేశారు. ఇప్పటి వరకు టీమిండియా వన్డేలో ఎన్నిసార్లు 350కి పైగా పరుగులు చేసింది, వాటిలో ఎన్ని మ్యాచ్లు గెలిచింది, ఎన్ని ఓడింది అనే చర్చ మొదలైంది. భారత్ దక్షిణాఫ్రికా మధ్య రాయ్పూర్ వేదికగా జరిగిన రసవత్తర వన్డేలో సౌత్ ఆఫ్రికా విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా 5 వికెట్లు కోల్పోయి 358 పరుగులు చేసింది. విరాట్ కోహ్లీతో పాటు రుతురాజ్ గైక్వాడ్ కూడా సెంచరీ చేశాడు. అయితే 359 పరుగుల టార్గెట్ను కూడా సౌత్ ఆఫ్రికా జట్టు సులువుగా ఛేదించింది. మర్కరం సెంచరీతో పాటు మిడిల్ ఆర్డర్ రాణించడంతో మరో 4 బంతులు మిగిలుండగానే విజయం సాధించింది. టీమిండియా చరిత్రలో ఇప్పటి వరకు వన్డేల్లో 41 మ్యాచ్లలో 350కి పైగా పరుగులు చేసింది. అందులో ఏకంగా 39 మ్యాచ్ల్లో విజయం సాధించగా కేవలం రెండంటే రెండు మ్యాచ్ల్లో పరాజయం పాలైంది. ఆ రెండు మ్యాచ్లు కూడా వరల్డ్ బెస్ట్ టీంలపైనే నమోదయ్యాయి. ఒకటి ఆస్ట్రేలియాపై, మరొకటి సౌత్ ఆఫ్రికాపై ఓటమి ఎదురైంది. ఆస్ట్రేలియా భారత పర్యటనలో భాగంగా 2019వ సంవత్సరం మార్చి 10వ తేదీన మొహాలీ వేదికగా జరిగిన వన్డేలో భారత్ ఓడిపోయింది. ఆ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా 358/9 పరుగులు చేసింది. రోహిత్ శర్మ 95, శిఖర్ ధావన్ 143 పరుగులతో రాణించారు. ఉస్మాన్ ఖ్వాజా 91, పీటర్ హ్యాండ్స్కోంబ్ 117తో పాటు టర్నర్ 43 బంతుల్లో 84 పరుగులతో రాణించాడు. దీంతో 47.5 ఓవర్లలోనే 6 వికెట్లు కోల్పోయి టార్గెట్ను అందుకుంది. సరిగ్గా ఇప్పుడు కూడా భారత్ 358 పరుగులు చేయగా సౌత్ ఆఫ్రికా 49.2 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయింది. మొత్తానికి 41 మ్యాచ్లలో 350కి పైగా పరుగులు చేస్తే అందులో భారత్ 39 సార్లు విజయం సాధించి 2 సార్లు ఓడిపోయింది. ఆ రెండు కూడా 358 పరుగులు చేసినప్పుడే ఓటమి పాలైంది.